Srikalahasti Palakova ఈ పేరు వింటే చాలు ఆ రుచి తెలిసిన వారికి నోరూరక మానదు. కోవాలందు కాళహస్తి కోవా రుచి వేరయ్యా అనక మారరు. అంతగా ప్రత్యేకత సంతరించుకున్న శ్రీకాళహస్తి పాలకోవాపై ప్రత్యేక కథనం.
తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తి అంటే గుర్తుకొచ్చేది అక్కడి శ్రీకాళహస్తీశ్వరుడి ఆలయం. కానీ అక్కడికి వెళ్లిన వారికి ఎప్పటికీ గుర్తుండిపోయేది మరోటుంది, అదే పాలకోవా. ఆ కోవా రుచి చూసిన వారెవ్వరూ దాన్ని మరచిపోలేరు. శ్రీకాళహస్తి పాలకోవా దాదాపు ఏడు దశాబ్దాలుగా ప్రాచుర్యంలో ఉంది. పరిసర ప్రాంతాల్లోని పాడి రైతుల నుంచి సేకరించిన పాలతో దీనిని తయారు చేస్తారు. కేవలం పాలు, చక్కెరతో యంత్రాల సాయం లేకుండా చేతులతో తయారు చేసే ఈ కల్తీ లేని కోవా అంటే సామాన్యులకే కాదు, ఎంతో మంది ప్రముఖులకు చాలా ఇష్టం. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప సినిమాలోనూ శ్రీకాళహస్తి పాలకోవాపై ఓ డైలాగ్ వాడారు. చిత్రబృందం కాళహస్తికి వచ్చి మరీ ఇక్కడి పాలకోవాను తీసుకెళ్లారు.
నలభై మూడు గ్రామాల నుంచి పాలు సేకరిస్తాం డైరెక్ట్ రైతుల నుంచి. వెయ్యి లీటర్లు వచ్చి కోవాకి, ఐస్ క్రీమ్కి, బాసంతి ఈ వీటికన్నిటికీ ఉపయోగిస్తాం. ఈ పాలకోవా మిషన్స్ కాకుండా మాన్యువల్తో చేయటం వల్ల దీనికి విపరీతమైన బాగా మంచి రుచికి రుచికరంగా వస్తుంది. రామారావు గారు కాళహస్తి మన ఇక్కడ టిఫిన్ పెట్టారు. అక్కడ ఈ కాళహస్తి పాలకోవా తీసుకెళ్తే యాభై గ్రాములు పెడితే ఆయన టేస్టీగా ఉండదని చెప్పేసి హాఫ్ కిలో దాకా తినేసినాడు. ఈ ప్రత్యేకత గురించి అప్పుడున్న పెద్దలందరూ కూడా చెప్పారు, ఈ విధంగా కాళహస్తి పాలకోవా సార్ అది అంటే ఆయన కూడా చాలా అప్రిషియేట్ చేశాడు.
ఆ సినిమా షూటింగ్ అప్పుడు ఆ చిత్రబృందం మొత్తం మన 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 కౌంటర్కి వచ్చారు. ఒక ట్వంటీ మెంబర్స్ దాకా వచ్చారు. అందరూ ఐస్ క్రీమ్ కోవా తీసుకున్నారు. దాంతో కూడా తీసుకొని మన కోవాను ఒక ఒక పది కేజీల కోవాను కవర్స్ మొత్తం తీసుకుపోయారు. తీసుకుపోయి ఆ పిక్చర్లో పెట్టారు. పిక్చర్లో ముందు మనం మూడు గంటల దాకా కోవా అమ్ముకునేవాళ్ళం. పుష్పాలు వచ్చిన తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటలకి కోవా అయిపోతుంది. ఆ పుష్ప ఎఫెక్ట్ మన కోవా సేల్స్ మీద బాగా పడ్డది.
శ్రీకాళహస్తి పాలకోవాకు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడులోనూ మంచి గిరాకీ ఉంది. డిమాండ్ను బట్టి హైదరాబాద్, బెంగళూరు, చెన్నై వంటి మహానగరాలకు ఇక్కడి పాలకోవాను రవాణా చేస్తున్నారు నిర్వాహకులు. ఒక్కసారి ఈ కోవా రుచి చూసిన వారు మళ్లీ మళ్లీ ఆస్వాదించాలని కోరతారని వినియోగదారులు చెబుతారు.
పది లీటర్ల పాలకి ఒక్క లీటర్కి వంద గ్రాముల లెక్కన మనం లీటర్ చక్కెర వేస్తాం సార్. దాన్ని బాగా కలబెట్టి బాగా మరిగిన తర్వాత మన కోవా తయారీ రెడీ అవుతుంది సార్. ఇరవై నిమిషాలు పడుతుంది. మనం శనగబొట్టు ఏంటంటే వేడి శనగబొట్టు వేసే లోపల మంట అనేది బాగా పెరుగుతుంది. కట్లు గ్యాసు అంత సమానం రాదు సార్ ఇది.
కోవా ఐస్ క్రీమ్ చాలా బాగానే ఉంటుంది. డైలీ వచ్చి మేము అందరం తింటాం అనమాట. నేను, మా ఫ్రెండ్స్, మా కాలేజీ వాళ్ళు కోవా ఐస్ క్రీమ్ కలుపుకొని రెండు తింటారు. ఎందుకంటే ఐస్ క్రీమ్ వాటర్ వాటర్ అయిపోతుంది కదా, కరిగిపోతుంది కదా, అప్పుడు దాంట్లో కోవా వేసుకొని తింటే కొద్దిగా బాగుంటుంది.
చూస్తుంటే మీకు ఈ రుచిని ఆస్వాదించాలనిపిస్తుంది కదా. స్వచ్ఛత, నాణ్యత, రుచి ఈ మూడు సోపానాలే ఇక్కడి పాలకోవాకున్న ప్రత్యేకత. దానివల్లే ఈ పాలకోవాకి ఇంతటి ప్రాచుర్యం సంతరించుకుందని ఇక్కడ నిర్వాహకులు చెబుతున్నారు. కెమెరామెన్ రత్నంతో పవన్, ETV న్యూస్, శ్రీకాళహస్తి.